గుండె నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది, అది ఎలా చెప్పగలం?
చేయి పెట్టుకొని చేస్తాం. లాస్ట్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
Pulse rate.
Wrong.
నువ్వేదో ఫిక్స్ అయ్యాక చెప్పా అన్న.
లేదు, మీరు మీరు చెప్పాలి.
అంతే, నేనైతే అలాగే చెక్ చేస్తాను.
Pulse rate.
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఫస్ట్ ర్యాంక్ రావాలంటే పరీక్షలు ఎలా రాయాలి?
బాగా రాయాలి, పెన్నుతో రాయాలి.
బా, ఇది క్వశ్చన్ కరెక్ట్, రైట్ ఆన్సర్.
నిజంగా చెప్తున్నా, నువ్వు సూపరో సూపర్.
గిరిజనులు అరటి పండుని ఎలా తింటారు?
తొక్కలుసుకుని తింటారు.
Right answer. చలికాలంలో ఐస్ క్రీమ్ తింటే ఏమవుతుంది?
చల్లగా ఉంటుంది.
మాకు తెలుసులేరా.
రాంగ్.
అయిపోతుంది అయిపోతుంది.
రాంగ్.
జలుబు చేసి.